Health ప్రాబ్లమ్స్తో చిక్కుల్లో పడ్డ social media influencer Geethu Royal అసలేం జరిగిందో డీటెయిల్గా చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బిగ్ బాస్ షోతో మంచి పాపులారిటీ తెచ్చుకున్న వాళ్ళల్లో geethu royal ఒకరు. బిగ్ బాస్ సీజన్ సిక్స్లో కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన గీతు తన ఆట తీరు, మాట తీరుతో కాస్త నెగిటివిటీని కూడా సంపాదించుకుంది. కానీ ఈ షో మాత్రం గీతు రాయల్ని లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చాక యూట్యూబ్ వీడియోలతో పాటు పలు టీవీ షోల్లో పాల్గొంటూ మంచి పాపులారిటీ తెచ్చుకుంది. మరీ ముఖ్యంగా బిగ్ బాస్ సీజన్ సెవెన్కి బిగ్ బాస్ బజ్ అంటూ ఓ ప్రోగ్రామ్కి హోస్ట్ చేయడం ద్వారా మరింత క్రేజ్ తెచ్చుకుంది. ఇదిలా ఉంటే ఈ బ్యూటీ ఓ అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు చెప్పుకొచ్చింది. గీతూ రాయల్కి వచ్చిన వ్యాధి ఏంటి, ప్రస్తుతం అది ఏ స్టేజ్లో ఉంది అనేటువంటి విషయాల మీద తనే ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. గీతు ఈ ఏడాది మొదటి నెల నుంచే తాను హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్లు తెలియజేసింది. తన హెల్త్ బాగాలేని టైంలో ఓ దెబ్బ తగలడంతో డాక్టర్ని సంప్రదించిందట. ట్రీట్మెంట్ తీసుకున్న కొద్ది రోజులకి ఆ గాయం తగ్గిపోయిందట. అయితే కొంతకాలానికే మళ్లీ నొప్పి రావడంతో పలు హాస్పిటల్స్కి నాలుగు నెలల పాటు కూడా తిరిగింది. అయితే ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా సరే ఆ గాయం తగ్గకపోయేసరికి కొంచెం డిప్రెషన్లకు కూడా వెళ్ళిందట. అదే టైంలో డబ్బులు పైనా పర్లేదని ఓ పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి అన్ని టెస్టులు చేయించుకుందట. ఇక టెస్టులలో తనకి మైకోబ్యాక్టీరియల్ నాన్ ట్యూబరికల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని ఆ డాక్టర్లు చెప్పారట. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ viral అవుతుంది. టీబీ ఫ్యామిలీకి చెందిన ఈ వ్యాధి చాలా రేర్గా వస్తుందట. అలా geethu royal అరుదైన వ్యాధి బారిన పడినట్లు తెలిసింది. ఇక ఈ వ్యాధి రావడానికి గల కారణాలు కూడా ఆమె చెప్పుకొచ్చింది. తన లైఫ్ స్టైల్ ఈ మధ్య డిఫరెంట్గా మారిపోయిందని, ఆ లైఫ్ స్టైల్ వల్లనే తనకి ఈ వ్యాధి వచ్చిందని, మీరు కూడా మీ లైఫ్ స్టైల్ని మార్చుకోవాలని ఆమె సలహాలు ఇచ్చింది. మరి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి geethu royal త్వరగానే కోలుకోవాలని మనందరం కోరుకుందాం.